కాంచనమాల సూర్యకుమారి బిగితలేదా అందుకో అందాల మర్యాద చేదా చెక్కిలి ఇచ్చేదా. దారి చూపు సూర్యుడా, జోలపాడు చంద్రుడా, నీవు కంట నీరు పెడితే నిలవలేమురా.
ముద్దు పెట్టేశావా బా?
లేదే భాగ్యం, తొలి ముద్దు భాగ్యం నీకే దక్కింది.
చాలా చాలే.
Ganga T V studio ప్రేక్షకులకి నమస్కారం. ఈరోజు మన స్టూడియోకి విచ్చేశారు నర్సాపురానికి చెందిన రాయబారం నాగమణి. ఈవిడి ఎన్నో సినిమాలలో జూనియర్ ఆర్టిస్ట్గా చేస్తూ అలాగే సోషల్ మీడియాలో ఫేస్బుక్, యూట్యూబ్, టిక్ టాక్ల్లో హల్చల్ చేస్తున్నారు. ఇప్పుడు ఈవిడితో ఈవిడ ఈ రంగాన్ని ఎంచుకుని ఏ విధంగా ఎంతవరకు సక్సెస్లో ఉన్నారనేది తెలుసుకుందాం. నమస్కారం అండి, మీరు మా స్టూడియోకి విచ్చేసినందుకు. మీరు ఈ ఫేస్బుక్, వాట్సాప్ వీటిల్లో మిమ్మల్ని చూస్తున్నాను. ఆ, భలేగా ఆ వీడియోస్ భలే చేస్తున్నారు మీరు.
హ్మ్.
అలవాటుగా అలా కెమెరా ముందు పెట్టుకుని ఆ సాంగ్ చేసేసి ఆ, బాగుంటున్నాయి అవి చూడడానికి. అసలు మీకు ఇలా ఎలా వచ్చింది ప్రేరణ? అసలు మీరు చిన్నప్పుడు ఏమైనా యాక్టింగ్ స్కూల్లో ఏదైనా చేసారా ఎక్కడైనా? ఆ, మీరు జూనియర్ ఆర్టిస్ట్గా వెళ్తారు కదా, అక్కడ మీరు చేసే వాటికి ఏదైనా గుర్తింపు వచ్చిందా?
హ్మ్.
ఒకసారి మా ప్రేక్షకులకి మీ అభిప్రాయాలు తెలియజేస్తారు అనుకుంటున్నాను.
నమస్కారం అండి. నాది నేను నాగమణి, గంగా టీవీకి నమస్కారం. ఏం లేదండి, అది ఇంట్రెస్ట్ బాగా.
ఉమ్,
చిన్నప్పటి నుంచి ఏదో ఒకటి చేయాలని ఇంట్రెస్ట్. అది అంతగానే ఏం కాదు. కానీ ఈ మధ్యన మరి వీడియోలకి చేస్తుంటే అలవాటయింది బాగా. కొన్ని కొన్ని సినిమాలు కూడా దాంట్లో కూడా నేను చేశాను.
ఉమ్.
సీరియల్స్‌లో ఒకటిను, సినిమాలు నాలుగైదు సినిమాలు కూడా ఆర్టిస్ట్‌గా వెళ్ళాను. అలా దానివల్ల
ఏ ఏ ఏ సీరియల్లో చేశారు మీరు?
ఏ నేను తీసింది అది ఈటీవీ సీరియల్‌లో పేరుపాలెంలో తీశానండి.
ఉమ్. అంటే ప్రొడక్షన్ మీదే తీస్తారు, ముందు పేరు చెప్పరు కదా, ఆ, పేరు పాలెంలో తీశారు.
అదే తీసామండి.
అలాగే మీ పరిసరాల్లో ఎక్కడెక్కడ తీస్తారు, ఈ షూటింగ్లు ఎక్కడ జరుగుతాయి?
తీసుకెళ్తారండి. స్వామి అని ఇక్కడ పాలకొల్లులో ఉన్నారు ఆయన, మా తమ్ముడు అంటాను.
ఉమ్.
ఆయన తీసుకెళ్తూ ఉంటారు, ఎప్పుడైనా చెప్తూ ఉంటారండి ఆయన. ఆయన ద్వారా కూడా మేము వెళ్తూ ఉంటాం. మొన్న గోదావరి అవతల ఏదో సముద్రఖని గారితో చేశాను, అది ఇంకా రాలేదు, వస్తుంది.
ఉమ్.
ఇంట్రెస్ట్ ఉందండి బాగా.
ఉమ్, ఇప్పటి వరకు మీరు అసలు ఏ సినిమాలో ఆ, కనిపించారు? మీరు తీసిన సినిమాలు ఏదైనా డైలాగు మీ వరకు జూనియర్ ఆర్టిస్ట్ అంటే డైలాగ్స్ చెప్పే ఉండవు. మీరు ఎంతవరకు ఏ- కనిపించారు, ఏ సినిమాలో కనిపించారు?
ఆడవాళ్ళకి జోహార్లు ఒకటి చూస్తాను, చేశాను, అది ఒకటి ఉంది.
చేశారా? ఉమ్, ఉమ్.
ఇంచుమించు చాలా ఉన్నాయి కానీ మరి వాళ్ళు గమ్ముని
అదేలే ఎడిటింగ్ లో కట్ చేస్తారు.
కట్ చేస్తారు.
ఆ, కాదు ఇదే మీరు భలే ఈ ఫోన్ తీసుకుని చేస్తారు కదా, అవి స్టేటస్ లో పెడతారు, మేము చూస్తాం.
అది బాగా అది బాగా ఇంట్రెస్ట్ నాకు.
నర్సాపురంలో కొంచెం ఆ నాగమణి గారి వీడియోస్ అని ఒక టాక్ ఉంది.
అవును,
ఆ మరి అసలు చిన్నప్పటి నుంచి ఉందా ఇది? మధ్యలో ఈ- ఇప్పుడున్న సోషల్ మీడియా ఇవి చూడటం వల్ల?
ఈ మధ్య వచ్చిందండి, ఇదివరకు లేదు.
ఉమ్,
ఈ మధ్య షూటింగ్లు అది వెళ్ళిన మూల నేను వీడియో చేసిన వల్ల వాళ్ళు ఫోన్ చేసి అడుగుతూ ఉంటారు, వీడియోలు మీరు బాగా చేస్తారు బాగా చేస్తారు, చీరలు కూడా బాగా వస్తాయి, మీరు అవే కట్టుకురండి అని అంటారు చాలా మంది.
ఉమ్, ఉమ్,
ఇంకా ఆయన ద్వారా నేను వెళ్ళాను.
ఉమ్,
ఈ వీడియోలు చేసిన వల్ల నాకు సినిమాలకు కూడా తీసుకెళ్ళారు చాలా మంది.
ఉమ్,
వీడియోలు టిక్ టాక్లు అన్ని ప్రతి దాంట్లో ఉన్నాయండి.
ఉమ్. ఓకే, ఇప్పుడు ఇంత బాగా చేస్తారు కదా, షూట్లకి వెళ్తారు కదా, మరి మరి ఇంట్లో ఎంతవరకు సపోర్టింగ్ ఉంది మీ వారు పిల్లలు?
చెప్తానండి, చెప్తాను చెప్తాను ఆయనకి ఇష్టపడే మేము వెళ్తాం.
ఉమ్,
బాబు ఉంటాడు, బాబుకి కూడా చెప్పే వస్తాం, వెళ్ళమంటారు.
ఉమ్,
ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు పోగొట్టడం ఎందుకు? ఆయనకి ఇష్టమే, మా అబ్బాయికి పిల్లలకి అందరికి ఇష్టం, వెళ్ళమంటారు.
ఉమ్. అంటే ఆ, ఒక్కరోజు మీరు షూట్కి వెళ్తారు కదా, మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వస్తారు. ఆ పేమెంట్లు మీకు ఎలా వస్తాయి? అంటే ఎ- ఎలా ఇస్తారు, ఎంత ఇస్తారు?
ఒక్కోసారి వెయ్యి ఇస్తారు, ఒక్కోసారి పదిహేను అలా ఇస్తూ ఉంటారు.
ఉమ్, ఉమ్.
కానీ డబ్బుల గురించి అయితే మటుకు కాదు, ఒక పేరు వస్తుంది మనకి నలుగురు
డబ్బుల గురించి కాదు, మీరు ఆ- ఒక ఆ- అంటే ఇలా అన్నానని కాదు, అదొక పిచ్చి, ఆ నటన అనేది ఒక పిచ్చి.
నా అదొక నటన ఒకటి అందరిలో కనపడతాం, అదిగో పలానా అని.
ఆ, ఉమ్, ఉమ్, అవునవును.
డబ్బుల గురించి అయితే కాదు, నేను ఏదైనా డబ్బుల గురించి అయితే కాదు, ఊరికే సరదా అందరికీ కనపడతాం కదా అని వెళ్తాను.
ఉమ్, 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 ఉమ్.
కానీ చాలా ఇష్టం నాకు అలా వెళ్ళడం.
ఓకే, ఇంట్లో సపోర్టింగ్ ఉంది, మీరు ఇలా చేస్తారు, అంత బాగుంది. కానీ ఎక్కడైనా ఈ ఫేస్బుక్ లో, ఈ యూట్యూబ్ లో, ఈ ఇన్స్టాలో ఇట్లా ఎక్కడైనా నెగిటివ్ కామెంట్స్ ఏమన్నా వచ్చేవా మీకు?
అలా ఏం లేదు, అన్నీ బాగా చేస్తున్నారని వస్తుంది. అదొకటి యూట్యూబ్లో కూడా బాగా వచ్చాయి,
పాజిటివ్ ఓకే. ఇక నెక్స్ట్ ఏంటి, మీరు ఇదే రంగాన్ని ఎంచుకుని ఏదైనా సక్సెస్ అవ్వాలని అనుకుంటున్నారా?
ఎవరు పిలిస్తే వాళ్ళతోటి ఇంకా సినిమాల్లోకి రమ్మంటే కంపల్సరీగా వెళ్తాను.
ఉమ్.
ఉండ వెళ్ళాలని ఉంది.
ఇప్పుడు వెబ్ సిరీస్, షార్ట్ ఫిల్మ్స్ ఉంటున్నాయి కదా, వాటిలో ఎక్కడైనా మీకు అవకాశం వచ్చిందా? ఎక్కడైనా కుర్రవాళ్ళు తీస్తారు కదా, అలా ఏదైనా?
ఆ, రమ్మన్నారండి, వచ్చాయి, తీసాను.
ఉమ్, ఉమ్. ఏదైనా చేశారా?
చేశాను.
ఉమ్, ఉమ్,
ఓ సీరియల్ తీశాను, గంగా టీవీలోనూ ఒకటి సీరియల్ తీశాను.
ఉమ్,
ఉగాదిది చేశాను.
ఉమ్.
శ్రీధరు,
అదే వంగూరు డైరెక్షన్ గారి, వంగూరు సుబ్బారావు గారి డైరెక్షన్.
శ్రీధర్ సుబ్బారావు గారి దాంట్లో తీశాను. అది కూడా బాగా వచ్చింది.
ఆ, ఉమ్.
మన ఇంటి దగ్గర కూడా ఇలాగా ఉగాది పచ్చడి శ్రీరామరాముకి అన్నిటికీ చేశాను ఇంటి దగ్గర.
ఆ, అంటే మన్- ఈ యాక్టింగ్ ఈ ఫీల్డ్ లో బాగా యాక్టివ్గా ఉంటారు మీరు.
బాగా చేశాను.
ఉమ్, ఉమ్,
నాకు బాగా ఇష్టం. ఇంట్లో కూడా నేను సరదాగా మామూలుగా కెమెరా పెట్టుకుని మామూలుగా చేసుకుంటాను ఇంట్లో.
ఉమ్,
కానీ ఏంటంటే బాగా ఇంట్రెస్ట్ కొంచెం ఈ మధ్యన కొంచెం తగ్గింది.
ఉమ్.
ఇప్పుడు బాగా మళ్ళీ
ఇంట్రెస్ట్ తగ్గిందా, తీరిక లేదా?
తీరిక లేక అంతే, అంతగానే కాదు, కానీ బాగా వస్తాయి.
ఆ, ఉమ్.
ప్రతి వాళ్ళు ఫోన్ చేసి అడుగుతారు. మెయిన్ ఏంటంటే శారీస్ గురించి అడుగుతారు చాలా మంది.
కాస్ట్యూమ్లు ఎక్కడ తగ్గరు, రాజీ పడరేమో మీరు.
కా అస్సలు ఎంతైనా మెయిన్ ఏంటంటే నేను దాని గురించి కొనుక్కుంటాను చీరలు, దాని గురించి కొంటాను ఎక్కువ.
ఉమ్, ఉమ్.
వీడియో
అదే అన్ని మేము చూస్తాం, ఇలా చిటికలో రెడీ అవుతుంది స్టేటస్ చూసేటాడికి ఈవిడ ఎప్పుడు రెడీ అవుతుంది, ఎప్పుడు వీడియో తీస్తుంది వీడియో అనుకుంటాం. ఆ ప్రతి దాంట్లో కూడా కాస్ట్యూమ్ మారుస్తారు మీరు, చూస్తా నేను.
చీరలు మటుకు చాలా కాస్ట్లీగా తీసుకుంటాను.
ఆ సిచ్యువేషన్ తగ్గట్టు, ఆ సాంగ్ తగ్గట్టు మీరు కాస్ట్యూమ్ పెట్టడం ఇవన్నీ మేము చూస్తున్నాం. ఆ,
చాలా ఇష్టం నాకు, దాని గురించి మేము కొంటాను నేను చీరలు.
ఉమ్,
ఈ పండగలకి అట్లకైతే మీ ఇష్టం ఉండదు, కానీ నాకు నేను వీడియోలు సంబంధించిన దానికే ఎక్కువ కొంటాను.
ఉమ్,
దానికి కట్టేసి ఇంక తర్వాత మామూలే అలా వాడుతూ ఉంటాను.
ఉమ్, ఉమ్,
ఎక్కువ నేను వీడియోలకే కొంటా చీరలు. చాలా మంది కూడా ఫోన్లు చేసి అడుగుతూ ఉంటారు, చీరలు శారీస్ బాగున్నాయండి, ఎక్కడ కొంటున్నారు ఎక్కడ కొంటున్నారు అంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అదే
మీకు ఏదైనా ప్రజెంటేషన్ లాంటివి ఏమైనా బహుమతుల ఎవరైనా మీకు ఫ్యాన్స్ ఫాలోయింగ్ టైప్ అటువంటిది ఏమైనా వచ్చిందా?
ఇద్దరు చీరలు కొన్నారు.
ఉమ్,
చాలా మంది హైదరాబాద్ ఇద్దరు ముగ్గురు కూడా పంపించారు.
ఉమ్. మీరు హైదరాబాద్ కూడా వెళ్తారా ఈ షూట్కి సంబంధించి?
పిలిస్తే వెళ్తానండి, కంపల్సరీగా వెళ్తాను.
ఉమ్, ఉమ్,
ఎవరు పిలిచినా వెళ్తాను. డబ్బులు మటుకు ఏదో పెద్దగా నేను ఆశించను, ఊరికే పిలిస్తే వెళ్తాను.
ఉమ్, ఉమ్,
మనది మనవాళ్ళు అని
ఉమ్. ఒక యాక్టింగ్ అనేది ఒక ఇంట్రెస్ట్, అది దానికోసం మీరు అది చేస్తుంటారు అనమాట.
అది ఇంట్రెస్ట్ ఉంది. చేస్తాను, ఇంట్రెస్ట్ ఉంది.
ఓకే. ఉమ్,
కలిసుందరా సీరియల్ అనమాట నేను చేసింది యూట్యూబ్లో.
ఉమ్, ఉమ్,
అది ఈటీవీలో రెండు గంటలకు వచ్చేది కలిసుందరా సీరియల్ ఇదివరకు.
ఉమ్, ఉమ్,
ఆ సీరియల్ కూడా బాగున్నాయి.
ఉమ్,
మొన్న మటికి మళ్ళీ మహువా మహువా సీరియల్ దాంట్లో కూడా ఉన్నాను.
ఉమ్,
ఈటీవీలో కూడా ఇంకోటి ఏదో తీశారు సీరియల్, అది అందులో కూడా ఉన్నాను.
ఉమ్, ఉమ్.
అది కాంతారా సీరియల్లో ఉన్నాను.
కాంతార. ఉమ్,
కాంతారా సీరియల్ పేరు బలం తీశారు, దాంట్లో కూడా ఉన్నాను నేను.
ఉమ్. అంటే డైలాగ్ వెర్షన్ టైపు.
డైలాగే చేశాను.
ఉమ్, ఉమ్,
డైలాగ్ అది చెప్పమంటారు, చెప్పాను.
ఉమ్.
అదే చెప్తున్నాను కదా, ఇలా వీడియో తీసిన వెంటనే అక్కడ కూడా వాళ్ళు వీడియో తీసి డ్యాన్స్ చేసి చూపించారు, చూశారు వాళ్ళు.
చూసారు అది ఎపిసోడ్? మీ అప్పుడు ఒక మీకు అంటే స్క్రీన్ లో చూసి ఉండేటప్పటికి ఒక ఫీల్.
ఉమ్. చూశారు. ఆ వాళ్ళు చేసిన దాన్ని బట్టి నన్ను వాళ్ళు చేయమన్నారు.
ఉమ్,
ఆ పేరు వాళ్ళ దగ్గర చేస్తే వాళ్ళు చేయించారు.
ఉమ్,
చేయించాక చాలా బాగుందన్నా అని దాన్ని ఆ చీర మీదే వాళ్ళు నటించి అన్నారు అన్నమాట.
ఉమ్,
బాగానే చూసుకుంటారు వెళ్ళినా, షూటింగ్లకి వెళ్ళినా చాలా బాగా చూస్తారు, ఎక్కడికి వెళ్ళినా బాగా కుదురుతుంది.
ఉమ్. ఓకేనండి, గంగా టీవీలో ఈ GANGA TV Studio కి విచ్చేసి తన అభిప్రాయాలను తెలియచేసిన నాగమణి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. అలాగే ఈవిడి ఈ చేస్తున్న ఈ సినిమా మీద ఆసక్తి, ఈ కళ పట్ల ఉన్న ఆసక్తి, ఆమె కళ నెరవేరాలని ఇంకా ఎన్నో సినిమాల్లో సీరియల్స్లో ఆవిడ కనిపిస్తూ మనకి మన నర్సాపురం నుంచి ఒక నటి ఉంది, ఆవిడే రాయబారం నాగమణి అనిపించుకునేలా ఆవిడ అంత స్థాయికి చేరుకోవాలని ఆ భగవంతుని కోరుకుంటూ మేము కూడా మా ఛానల్ నుంచి మీకు ఏ సపోర్ట్ కావాలన్నా చేస్తామండి నాగమణి గారు. ఓకే, గంగా టీవీ ప్రేక్షకులకి నమస్కారం.